నమస్కారం. మీ అందరికీ Banu kathaluలోకి స్వాగతం. మాధవి లోపల రెడీ అవుతూ ఉంది. అప్పుడే మాలతి బుజ్జిని వేసుకొని వచ్చింది. కుమార్ మాలతిని చూశాడుగాని బయటికి రావడానికి ఎలాగో అనిపించి లోపల గదిలోనే ఉండిపోయాడు. మాలతి తిన్నగా గదిలోకి వెళ్ళింది. అక్కని చూడగానే జడ వేయమంది. మాలతి జడ వేస్తుండగానే భారతి వచ్చింది. టైం అయిపోతున్నా ఇంకా నువ్వు రెడీ అవ్వలేదు. పదకొండు గంటల ముప్పై నిమిషాలుకి ముహూర్తం. నువ్వు ఎప్పటికీ రెడీ అవుతావు? మాధవి కూడా రెడీ అయిపోయింది చూడు అని భారతి అనగానే, ఇదిగో ఈ జడ వేసేసి నేను తొందరగానే రెడీ అయిపోతాను. బుజ్జి నేను రెడీ అయ్యే వద్దాం అనుకున్నాను. కాని బుజ్జి నన్ను రెడీ అవ్వనివ్వలేదు. ఇప్పుడు కొత్తగా గోడలు పట్టుకుని నిలబడుతున్నాడు. అలా నిలబడడం, జారి పడిపోవడం, ఎవరో తోసినట్టు పెద్దగా ఏడవడం చేస్తున్నాడు. ఒక్కచోట తిన్నగా ఉండటం లేదు అని చెబుతూ మాధవికి చకచక జడవేసి తాను కూడా జడ వేసుకోవడం మొదలుపెట్టింది. సరే అని భారతి మళ్లీ మొహం కడుక్కొని పౌడర్ అవి రాసుకుని తన వయస్కు తగ్గట్టుగా రెడీ అయింది. మాధవి కూడా బావ తెచ్చిన రాయల్ బ్లూ లాంగ్ గౌన్ వేసుకుని దానిమీద వేసుకుని హెవీ దుపట్టా వేసుకుంది. మ్యాచింగ్ గాజులు, హ్యాంగింగ్స్ పెట్టుకుంది. ఇంతలో మాలతి దృష్టి మాధవి మెడలో ఉన్న గొలుసుమీద పడింది. ఎక్కడిది ఈ గొలుసు? వెండిదిలా ఉంది అని అడిగింది. వెండిదిలా ఉండడం కాదు అక్కా, వెండిదే బావ ఇచ్చాడు అని చెప్పింది. ఆ మాటలు విన్న భారతి, నీకోసం బావ గొలుసు తెచ్చాడా? అది నువ్వు చక్కగా వేసుకున్నావా అంటూ ఆనందపడిపోయింది. ఇంతకీ ఏడివీడు అని చుట్టూ చూసి కుమార్, కుమార్ అని పిలిచింది. కుమార్కి అత్తమ్మ పిలవడం వినిపించిన కూడా బయటికి రావడానికి తెగ సిగ్గుపడిపోతూ అలాగే ఉన్నాడు. నేను పిలుసుకొస్తానమ్మా అంటూ మాధవి పరిగెత్తింది. కుమార్ గదిలోకి వచ్చింది. గుమ్మం దగ్గర నిలబడి, బావా, నా డ్రెస్సు బాగుందా అని గుండ్రంగా తిరుగుతూ చూపించింది. ఆ డ్రెస్లో మాధవి చాలా బాగుంది. మాధవి అంత అందంగా ఉండేసరికి కుమార్ ఆశ్చర్యపడుతూ కన్నార్పకుండా మాధవిని చూస్తున్నాడు. బావ, నీ ముఖంలో చాలా ఆశ్చర్యం కనబడుతుంది. నీకు ఆశ్చర్యం కలిగించే ఇంకో విషయం చూపించనా అని చెబుతూ తన గోరింటాకు చూపించింది. ఎర్రగా పండింది. బావుంది. దాన్ని చూసి నేనెందుకు ఆశ్చర్యపోతాను?
కుమార్ నవ్వుతూ అడిగాడు. దాన్ని చూసి ఆశ్చర్యపోవు బావా. ఇదిగో ఇక్కడ నేను వేసుకున్నది చూసి ఆశ్చర్యపోతావు అంటూ తన కుడి చేయి కుమార్ కళ్ల ముందు సరిగ్గా పెట్టింది. కుమార్ ఆ చేతి వంక చూశాడు. అక్కడ చక్కగా ఇంగ్లీషులో కుమార్ అని రాసి ఉంది. దాని చుట్టూ పువ్వులు, లతలు, ఏవేవో డిజైన్లు గీసి ఉన్నాయి. ఏయ్, నీకేమైనా మెంటలా? ఎవరైనా చేతిమీద ఇలా పేరు రాసుకుంటారా? ఇప్పుడు నేను నీకే కాకుండా నీ చేతికి కూడా కాపలా కాసుకోవాలా? నన్ను అన్ని వైపుల నుంచి అష్టదిగ్బంధనం చేసి చంపేయాలని కంకణం కట్టుకున్నావా? ఆ చెయ్యి ఎవరికి చూపించవద్దు అని మాట్లాడుతుండగానే భారతి వీళ్లు ఇంకా రాలేదని మళ్ళీ కుమార్ అని పిలిచింది. బావా, అమ్మ నిన్ను పిలుస్తుంది, రా బావ వెళ్దాం. అక్క రెడీ అయ్యేలోపు అందరూ ఫోటోలు తీసుకుందాం. ఏంటి ఎక్కడికి వచ్చేది? ఇవన్నీ వేసుకొని రావాలంటే నాకు సిగ్గుగా ఉంది. నువ్వేమన్నా కొత్త పెళ్లి కూతురా? బావా, రెడీ అయ్యి గదిలోనే ఉండడానికి. మొన్న మన పక్కింటి వాళ్ల అబ్బాయికి పెళ్లి జరిగింది. వచ్చిన కోడల్ని ఇలాగే రెడీ చేసి గదిలో కూర్చోబెట్టారు. మేమంతా వెళ్ళి చూసి వచ్చాము. అలా ఇప్పుడు అమ్మ, మాలతి అందరూ నిన్ను గదిలోకి వచ్చి చూడాలా? మాధవి నవ్వుతూ అంది. నవ్వావంటే పళ్ళు రాలగొడతాను. హాయిగా ఉండేవాడిని ఏవేవో తగిలించి బయటికి రావడానికి సిగ్గుపడేలా చేస్తున్నావు. నిన్ను తలమీద గట్టిగా రెండు మొట్టికాయలు మొట్టాలి అంటూ దగ్గరికి రాబోతున్న కుమార్ని చూసింది. అమ్మా, బావ ఎలా రెడీ అయ్యాడో చూడు. మీ ముందుకు రావడానికి సిగ్గుపడి గదిలోనే ఉన్నాడు. ఆగవే, ఆగు అని కుమార్ అరిచి చెప్తున్నా కూడా వినకుండా పెద్దగా అరిచి చెప్పింది. ఆ మాటలు వినగానే భారతి వచ్చి గదిలో ఉన్న కుమార్ని చూసి ఆనందపడిపోయింది. మొన్న నీకోసం కూడా ఏదైనా కొనుక్కో అని చెప్పావుగా, అందుకే బావ తనకోసం ఇవన్నీ కొన్నాడు. మళ్ళీ నువ్వేమన్నా అనుకుంటావని సిగ్గుపడిపోతున్నాడు అని మాధవి చెప్పేసరికి కుమార్ కోపంగా మాధవి వంకచూశాడు. నువ్వు కొంటే నేనేమంటాను రా, నువ్వు ఎప్పుడూ ఇలా ఉండాలని నేను కోరుకున్నాను. మీ అమ్మానాన్నల ఆశ కూడా ఇదే. నువ్వు ఎప్పుడు ఇలాగే ఉండరా అంటూ కళ్ల నీళ్లు పెట్టుకోబోతుంటే అత్తమ్మ ఇప్పుడు నువ్వు ఏడవకు అంటూ కుమార్ బాధగా చెప్పాడు. ఇప్పుడు మీ ఇద్దరూ బాధపడకండి అమ్మా. నువ్వు చెప్పినట్టే బావ ఇకనుంచి ఎప్పుడూ ఇలాగే ఉంటాడు.
దానికి నాది గ్యారెంటీ అని చెప్పింది మాధవి. భారతి నవ్వుతూ బయటికి రా రా అంటూ చెప్పి బయటకు నడిచింది. మాధవి కూడా తల్లి వెనకాలే వెళ్లబోతుంటే మాధవి చేయి పట్టుకుని ఆపాడు. అంటే ఇంకా రోజూ నన్ను ఇలా గంగరెద్దులా రెడీ అయి షెడ్కి వెళ్లమంటావా? అత్తమ్మతో ఇలాంటి మాటలు మాట్లాడితే పళ్ళు రాలగొడతాను అని కుమార్ బెదిరించాడు. పో బావా, నువ్వు నీ సరసాలు అని నవ్వుతూ వెళ్ళిపోయింది మాధవి. నేనిప్పుడు దీనితో సరసమాడానా? ఇది నన్ను నిజంగా పిచ్చెక్కిస్తుంది అనుకుంటూ బయటకు వచ్చాడు. రే కుమార్, మనమెలా వెళ్తున్నాంరా? కారుమీదనా? అడిగింది భారతి. కారు ఈశ్వర్ అంకుల్ వాళ్ల ఇంట్లో ఉంది. వాళ్లు పెళ్లి పనుల కోసం వాడుతున్నారు. కళ్యాణమండపం ఇక్కడేగా, మనం ఆటోలో వెళ్ళిపోదాం అన్నాడు కుమార్. ఆటోలో అంత పెద్ద గిఫ్ట్ పడుతుందంటావా? కారైతే నీ డిక్కీలో పెట్టేసేవాళ్లం అంది భారతి అనుమానంగా. పట్టదు. అయినా ఇప్పుడు దీన్ని మనం తీసుకురావడం లేదు. ఇప్పుడు సుబ్బు వచ్చి గిఫ్ట్ తీసుకెళ్తాడు. మధ్యాహ్నం తను వచ్చేటప్పుడు తీసుకొని వస్తాడు అని చెప్పాడు. సుబ్బు ఎందుకు వస్తాడురా పెళ్లికి? భారతి అనుమానంగా అడిగింది. మాధవి సుబ్బును కూడా పిలిచింది. అందుకే సుబ్బు కూడా వస్తున్నాడు కదా మాధవి అంటూ మాధవి వంక చూశాడు. కాదు అని చెప్పలేక మాధవి మెలికలు తిరుగుతూ, అవునమ్మా, పెళ్లికి సుబ్బు కూడా వస్తున్నాడు అంది. సుబ్బును ఎందుకు పిలిచావే? భారతి అడిగింది. నేనెందుకు పిలుస్తానమ్మా? చందన పిలవమంది అందుకే పిలిచాను అని కుమార్ వంక చూస్తూ అబద్ధం చెప్పింది. అయినా సుబ్బు ఎప్పుడో వస్తే మనమెలా ఇస్తాంరా? మనమే తీసుకొని వెళ్దాం అంది భారతి. మనం ఈ గిఫ్ట్ బాక్స్ ఎలా తీసుకొని వెళ్తాం అత్తమ్మా? అక్కడ అందరూ మనల్ని అలాగే చూస్తూ ఉంటారు, దీన్ని ఎక్కడ పెట్టాలి? కుమార్ చెప్పాడు. మనం ఎక్కడ కూర్చుంటే అక్కడే పెట్టుకుంటాం, అందులో ఏముంది? కుమార్ మాటలకు భారతి వింతగా చూస్తూ చెప్పింది. దీన్ని కింద ఎక్కడ పెడతాం అత్తమ్మ? పైన పెడితే రెండు మూడు కుర్చీలు కావాలి. వద్దులే అత్తమ్మ, కరెక్టు టైంకి సుబ్బు తీసుకొస్తాడు అన్నాడు కుమార్. ఏంట్రా కొత్తగా మాట్లాడుతున్నావు? మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా చేసే పద్ధతి ఇదేగా భారతి అర్థం కాక అంది. ఇప్పుడు గిఫ్ట్ గురించి నువ్వు ఆలోచించొద్దు అత్తమ్మా. ఆ గిఫ్ట్ తెచ్చి ఇచ్చే బాధ్యత నాది.
ఇందాకే సుబ్బుని రమ్మని ఫోన్ చేశాను, వాడు వస్తూ ఉంటాడు అని చెప్పాడు. బైక్ చప్పుడు వినేసరికి సుబ్బు వస్తున్నాడు అంటూ కుమార్ బరువుగా ఉన్న ఆ గిఫ్ట్ బాక్స్ తీసుకుని బయటకి నడుస్తూ వెనక్కి తలతిప్పి మాధవి వంకచూశాడు. కుమార్ ఉద్దేశాన్ని అర్థం చేసుకుని మాధవి కూడా కుమార్ వెనకాలే నడిచింది. సుబ్బు బైక్ దిగగానే ఎదురుగా వస్తున్న కుమార్ని చూసి ఆశ్చర్యంతో నోరు తెరిచేశాడు. ఓరేయ్! నోరు ముయ్యరా! దోమలు అవి దూరతాయి. ఇదిగో ఈ గిఫ్ట్ బాక్స్ తీసుకుని షెడ్లో పెట్టు. నువ్వు తర్వాత కళ్యాణ మండపానికి రా. అక్కడ అత్తమ్మకి నువ్వు నేను కలిసి ఈ గిఫ్ట్ బాక్స్ ఇచ్చేశాము అని చెబుదాం అని కుమార్ చెప్పాడు. బావా! ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు సుబ్బు తల గోక్కుంటూ అన్నాడు. ఇప్పుడు నీకు అర్థం అయ్యేలా చెప్పే టైం లేదు. నువ్వు ఇది తీసుకుని షెడ్లో పెట్టు. మధ్యాహ్నం నువ్వురా అని చెప్పాడు. అంటే ఇది తీసుకురావద్దా? సుబ్బు అడిగాడు. వద్దు, తీసుకురావద్దు చెప్పాడు. ఎందుకు బావా, ఇంత పెద్ద గిఫ్ట్ కొని ఇవ్వకుండా దాచిపెట్టుకుంటున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. ఓరేయ్! రాళ్లు రప్పలు తప్ప ఇందులో ఏమీ లేదు. మీ అక్క పెద్ద మెంటల్ది. పనికిమాలిన పనులన్నీ చేసి అంతా నా నెత్తిమీదకి తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు నువ్వు దీన్ని తీసుకెళ్ళి షెడ్లో పెట్టు. మధ్యాహ్నం నువ్వురా కుమార్ సీరియస్గా అన్నాడు. బావా, దీన్ని తీసుకెళ్తాను. కాని మధ్యాహ్నం పెళ్లికి రాను. ఏదో మీ ఇంట్లో పెళ్లికి అయితే వస్తానుగాని అక్క ఫ్రెండ్ పెళ్లికి నేను ఎందుకు వస్తాను? వాళ్ళు ఎవరో నాకు తెలియదు. నన్ను ఎవరు పిలవలేదు సుబ్బు గట్టిగా అన్నాడు. కుమార్ మాధవి వంక చూశాడు. మాధవి వెంటనే తన చేతిలో ఉన్న ఫోన్ తీసుకుని చందనకు ఫోన్ చేసింది. చందన ఫోన్ ఎత్తి మాధవి, వచ్చేశారా? తొందరగా గదిలోకి రా. నీకో విషయం చెబుతాను అంది. నేను రాలేదే. ఇంకొంచెం సేపట్లో బయలుదేరుతాను. ఒక చిన్న పనిమీద నీకు ఫోన్ చేశాను. మా బావతో పని చేస్తాడే సుబ్బు. సుబ్బుని కూడా పెళ్లికి తీసుకురానా? నాకు కొంచెం పని ఉంది సుబ్బుతో అని ఇబ్బంది పడుతూ అడిగింది. దీనికోసం ఫోన్ చేశావా? తీసుకురావే, నిన్ను ఎవరు వద్దన్నాడు అని చందన చెప్పింది. కాస్త మా సుబ్బుకి ఫోన్ ఇస్తాను, రమ్మని చెబుతావా? మాధవి నసిగింది. ఒసే, నీకు మీ బావకే కాదే, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్లకు కూడా ఆత్మాభిమానం ఎక్కువే. సరే సరే ఫోన్ ఇవ్వు.
నేను మాట్లాడతాను. ఇదిగో ఫోన్ స్పీకర్లోనే పెట్టాను. మాట్లాడు. చందన, సుబ్బు అని ఆగా. ఇంతకీ తన పూర్తి పేరు ఏమిటి అని అడిగింది. సుబ్రహ్మణ్యం అని జవాబు ఇచ్చింది మాధవి. చూడండి సుబ్రహ్మణ్యం గారు, ఈరోజు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నా పెళ్లి మిమ్మల్ని పిలవడం నేను మర్చిపోయాను. ఏమనుకోవద్దు. నా పెళ్లికి మీరు రండి. మీరు ఒక్కరే కాదు, మీరు మీ ఫ్యామిలీతో మొత్తం కలిసి రండి. సరేనా అండి అనేసరికి సుబ్బు, ఇంత గౌరవం వద్దులే అక్కా. వస్తానులే. మా ఇంట్లో వాళ్ళు ఎవరు వద్దు. నేను ఒక్కడినే వస్తాను అన్నాడు. Thanks, తప్పకుండా రా అని చెప్పింది. సుబ్బు మాధవికి ఫోన్ ఇచ్చేశాడు. ఓసేయ్, నీకు ఒక విషయం చెప్పాలి. స్పీకర్ ఆఫ్ చేయి అనేసరికి మాధవి స్పీకర్ ఆఫ్ చేసి కొంచెం పక్కకు వెళ్ళింది. ఆ చెప్పు అడిగింది మాధవి. మరి మొన్న షెడ్నుంచి వెళ్ళాక నేను విజయ్కి ఫోన్ చేసి ఇంక నీ గురించి మర్చిపోమని చెప్పాను. వాడు మా నాన్నకి ఫోన్ చేసి నిన్ను చేసుకుంటానని సహాయం హెల్ప్ చేయమని అడిగాడంట. మా నాన్న మీ కుమార్ బావతో మాట్లాడారు. మీ కుమార్ బావ కూడా దీనికి ఒప్పుకున్నారు. ఇవాళ నా పెళ్లి అయ్యాక అందరూ కలిసి నీకు విజయ్ పెళ్లి గురించి అక్కడ మండపంలో మాట్లాడుకుంటారు అంట. నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పింది. నాకు విజయ్కి పెళ్ళైతే నీకెందుకే అంత టెన్షను? మాధవి అడిగింది. నీకు విజయ్కి పెళ్ళైతే మరి మీ కుమార్ బావ సంగతి ఏమిటి? ఆత్రంగా అడిగింది. మా కుమార్ బావ సంగతి ఏముంటుంది అని మాధవి తిరిగ ప్రశ్నించింది. ఏమో, నువ్వంటే చాలా ఇష్టమని మొన్న మీ కుమార్ బావని చూడగానే నాకు అనిపించింది. పాపం నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే మీ బావ ఒంటరిగా మిగిలిపోతాడేమో అని బాధగా చెప్పింది. ఏమి కాదు, మా బావ సంగతి నేను చూసుకుంటాను. ఇవాళ జరుగుతుంది నీ పెళ్లి. నువ్వు హాయిగా నీకు పెళ్లి ఎంజాయ్ చేయి చెప్పి ఫోన్ పెట్టేసింది మాధవి. వచ్చి చూసేసరికి సుబ్బు బైక్ పక్కన నిలబడి ఉన్నాడు. కుమార్, సుబ్బు కలిసి ఆ గిఫ్ట్ని బైక్ మీద పడకుండా ఉండడానికి రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు.
అంత కష్టమెందుకు బావా? అందులో ఏమీ లేదుగా, పడేయొచ్చుగా మాధవి సలహా ఇచ్చింది. నువ్వు చెప్పలేదని. మనం కళ్యాణం మండపానికి వెళ్లేది ఇదే దారిలో. ఇప్పుడు దాన్ని ఇక్కడ ఎక్కడైనా పడేస్తే, దాన్ని అత్తమ్మ చూస్తే లేనిపోని తలనొప్పి. నువ్వు తీసుకెళ్లి దీన్ని షెడ్లోనే ఉంచు, తర్వాత చూద్దాం అంటూ కుమార్ ఎలాగో గిఫ్ట్ బాక్స్ని సెట్ చేశాడు. సుబ్బు బయలుదేరి వెళుతూ కుమార్ వంకచూసి, బావ చాలా అందంగా ఉన్నావు, సాయంకాలం దిష్టి తీపించుకో అని చెప్పి వెళ్ళాడు. అప్పుడు తన వంక చూసుకుని కుమార్ తల ఎత్తి చుట్టూ చూశాడు. వీధిలో ఉన్న చుట్టుపక్కల వాళ్లు కుమార్ వంక చూస్తుంటే సిగ్గుపడి మళ్లీ లోపలికి వెళ్ళాడు. అక్కడే నిలబడి గబగబా తమ ఫోన్లో నాలుగు ఫోటోలు తీసుకున్నారు. అప్పటికే మాలతి, భారతి, బుజ్జి రెడీ అయి తాళాలు వేసి బయటికి వచ్చారు. ఇంకా బయటికి వెళ్లడం తప్పదు అనుకుని కుమార్ అలానే బయటికి వెళ్లి ఆటో అని పిలుచుకొని వచ్చాడు. భారతి, మాధవి, మాలతి ముగ్గురు బుజ్జిని ఎత్తుకుని ఆటోలో కూర్చున్నారు. కుమార్ తన బైక్పై ఎక్కుతుంటే అది ఎందుకో కదల్లేదు. ఏమైందని వంగ చూస్తూ ఉంటే, ఇప్పుడు దాన్ని రిపేర్ చేసి వస్తావా ఏంటి? ముందు వచ్చి ఆటో ఎక్కి కూర్చో అని భారతి అంది. కుమార్ ఇంకా చేసేదిలేక వచ్చి ఆటోలో ముందు ఎక్కాడు. ఆటో బయలుదేరేసరికి ఫోన్ మోగింది. కుమార్ హడావిడిలో ఫోన్ నెంబర్ చూడకుండా ఫోన్ ఎత్తేశాడు. చేసింది విజయ్. మేము కళ్యాణమండపానికి వచ్చి చాలాసేపు అయింది, మీరు ఇంకా రాలేదా అని అడిగాడు. మేము ఇప్పుడే ఆటోలోనే బయలుదేరాం, పది నిమిషాల్లో అక్కడ ఉంటాం అని పెట్టేశాడు. ఎవర్రా అని అడిగింది భారతి. ఏం చెప్పాలో తోచక ఈశ్వర్ అంకుల్ అత్తమ్మ అన్నాడు. పెళ్లికి ఇంకా రాలేదని నీకు ఫోన్ చేశారా పాపం. ఆయనకి మనమంటే ఎంత అభిమానం. మనం ఇంకా రాలేదని ఇంత హడావుడిలోనూ ఫోన్ చేస్తున్నారు భారతి అభిమానంగా చెప్పింది. మరే అంటూ మాధవి నవ్వుతూ కుమార్ వంక చూసింది. కుమార్ ఏమీ మాట్లాడకుండా రోడ్డు చూస్తూ ఉన్నాడు. పది నిమిషాల్లో వీళ్లు కళ్యాణ మండపం దగ్గరికి వచ్చేశారు. మాధవి లోపలికి వెళుతూ కుమార్ వంకచూసి, బావా, సుబ్బుకి కళ్యాణ మండపం అడ్రసిచ్చావా అని అడిగింది. నేను ఇచ్చాను. జాగ్రత్తగా ఉండు, పిచ్చి పనులేమీ చెయ్యకు అని అన్నాడు. పిచ్చి పనులు అంటే?
అని ప్రశ్నించింది. ఇక్కడ ఎవరికీ మీ నాన్న గురించి చెప్పకు, కుమార్ చెప్పాడు. నాన్న గురించి చెప్పవద్దా? నాన్న పేరు చెప్పవద్దా? క్లియర్గా చెప్పు, మాధవి అడిగింది. రెండూ ఒకటి కాదా? కుమార్ అడిగాడు. కాదు, మాధవి చెప్పింది. ఎక్కువ మాటలు మాట్లాడకు, రెండూ ఒకటే, కుమార్ తేల్చి చెప్పాడు. కాదు బావా అని అంటుండగానే భారతి తలతిప్పి తొందరగా మాధవిరా అనేసరికి మాధవి పరిగెత్తుకుంటూ భారతి దగ్గరికి వెళ్ళి అంతే స్పీడ్తో దాటి ముందుకెళ్ళింది. అటు భారతి, ఇటు మాలతి, వెనకనుంచి కుమార్, మెల్లగా పడతావు అంటుండగా మాధవి కళ్యాణ మండపంలో అడుగుపెట్టింది. కళ్యాణ మండపం అంతా బంధువులతో సందడి సందడిగా ఉంది. పెళ్లి పదకొండు గంటల ముప్పై నిమిషాలుకి కాబట్టి బంధువులందరూ వచ్చేస్తున్నారు. ఇంకా రావాల్సిన వాళ్లు భోజనం టైంలో వస్తారు. మాధవి లోపలికి అడుగుపెట్టి అటూ ఇటూ చూసింది. అక్కడ ఐదు నిమిషాలు ఒకసారి మాధవి వాళ్లు వస్తాయని ఎదురుచూస్తున్న విజయ్ మాధవిని చూసి సంతోషంతో లేచి ముందుకు వచ్చాడు. మాధవి ముందు చందన దగ్గరికి వెళ్లాలని ఆతృతలో విజయ్ని చూడకుండా ముందుకు వెళ్లి స్టేజి పక్కన ఉన్న గదులలో ఏ గదిలో చందన ఉందా అని చూసుకుంటూ ఉంది. విజయ్ ఇది చూసి మాధవి తనమీద కోపంతో తనను చూడకుండా వెళ్ళింది అని అనుకున్నాడు. కుమార్ భారతిని మాలతిని జాగ్రత్తగా ఒకచోట కూర్చోబెట్టాడు. ఎవరైనా వచ్చి తనని పలకరిస్తే అత్తమ్మ ముందు ఇబ్బంది అని దూరంగా వెళ్లి కూర్చున్నాడు. చందనకి ఈశ్వర్కి కమలకి తప్ప కుమార్ ఇక్కడ ఎవరికీ తెలియకపోవడంతో విజయ్కి కుమార్ ఎవరో అర్థం కాలేదు. మాధవి ముందుగా రావడం వల్ల వెనకాల ఉన్న వాళ్లని గుర్తుపట్టలేకపోయాడు విజయ్. కుమార్ మాధవి ఫోన్లో విజయ్ని చూసి ఉండటం వల్ల విజయ్ని గుర్తుపట్టాడు. కాని వెళ్ళాలా వద్దా అనే సంశయంతో ఒక్క క్షణం ఆగాడు. విజయ్ చూడగానే కుమార్కి నచ్చాడు. బానే ఉన్నాడు. లేద్ లేదు బాగా ఉన్నాడు. ఫోటో కంటే బాగా ఉన్నాడు. అత్తమ్మకి నచ్చుతాడు. కాని అత్తమ్మకి విజయ్ వాళ్ల నాన్న చూసి ఏం చేస్తుందో చూడాలి అనుకుంటూ ఉన్నాడు. విజయ్ అటూ ఇటూ తలతిప్పి చూడగానే రవి కనిపించాడు. రవి దగ్గరికి వెళ్ళి, నువ్వేమో ఇన్స్పెక్టర్వి, ఫ్రెండని ఒక చిన్న సహాయం కోరితే ఇంతవరకు చేయలేదు. నువ్వు ఎలాంటి పోలీసువి? విజయ్ నిష్ఠురంగా అన్నాడు. సరేలేరా, నేను ఏదో ఖాళీగా కూర్చున్నట్టు, నువ్వు చెప్పంగానే చేయనట్టు మాట్లాడతావే? నువ్వు చెప్పింది నిన్న వెంటనే నాకు ఒంగోలులో ఎవరున్నారో తెలుస్తుందా? నీకెందుకు? నువ్వు ఈరోజు మాధవితో మాట్లాడే సమయానికి ఆ కేసు ఏమైందో కనుక్కొని నీకు చెబుతాను. నువ్వు ముందు మాధవి కోపం తగ్గించే పనిలో ఉండు అన్నాడు రవి. ఇందాక మాధవి లోపలికి వెళ్ళింది. వాళ్ల బావ కూడా వచ్చుంటారు. నేను ఫోన్ చేసి వాళ్ల బావ ఎవరో కనుక్కుంటాను అన్నాడు విజయ్. విజయ్ ఫోన్ చేసి కుమార్ ఎక్కడో కనుక్కొని అక్కడికి వెళ్ళి తనను పరిచయం చేసుకున్నాడు. విజయ్ కుమార్ని తీసుకుని రవి, ప్రసాద్ల దగ్గర కూర్చుని మాట్లాడుతున్నాడు. ఇంతలో ఎవరు వచ్చి జ్యూస్ ఇచ్చారు. నలుగురు తాగుతూ మాట్లాడుకుంటున్నారు. మాధవి చందన రూంకెళ్ళి చందనని చూసి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దచేసి చూసింది. అబ్బో, ఎంత బాగున్నావే చందన, ముద్దొచ్చేస్తున్నావు అంటూ ప్రేమగా కౌగలించుకుంది. చందన కూడా ప్రేమగా తనని హత్తుకుంది. కాసేపు మాట్లాడిన తర్వాత చుట్టుపక్కల వాళ్లు ఉన్నవాళ్లు చందనను రెడీ చేస్తూ ఉన్నారు. చందన పూజ చేస్తూ ఉంటే నేను బయటకు వెళ్తాను అంటూ మాధవి బయటికి వచ్చింది. మాధవిని చూడగానే విజయ్ కళ్ళు మిలమిల మెరిశాయి. రవి, మాధవి లోపలికి వచ్చాక నన్ను చూడలేదురా. సీరియస్ పరిగెత్తింది, తనకు ఇంకా కోపం తగ్గలేదేమో అని చెప్పాడు. అవునా? అలాగైతే నీ వంకే చూడని అమ్మాయితో నువ్వు ఎలా మాట్లాడుతావు అని ప్రసాద్ అడిగాడు. ఇంతమందిలో నీవు మాట్లాడలేవు కదా అన్నాడు రవి. ఏం పర్వాలేదు. తనని ఏదో ఒక ప్లాన్ వేసి ఏదో ఒక మూలన తీసుకెళ్తాను. అక్కడ తనని బ్రతిమిలాడుకుంటాను అన్నాడు విజయ్. తన ముందే మాధవి గురించి అలా మాట్లాడుకుంటూ ఉంటే కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు కుమార్. మీరు ఏం ప్లాన్ వేయవద్దు. నేను మాధవిని తీసుకొని మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకొస్తాను. అక్కడ మాట్లాడుకోండి అన్నాడు కుమార్. లేదు లేదు, మీకెందుకు ఆ ఇబ్బంది? నా తిప్పలేవో నేను పడతాను అన్నాడు విజయ్. ఇంతలో మాధవి స్టేజి దిగింది. ఇప్పుడు మాధవి అటు పక్కనుంచే వెళ్తుంది. మనల్ని ఎవర్ని పలకరించదు, కోపంగా ఉంది కదా అన్నాడు రవి. అబ్బో, నీకు భలే తెలిసే అన్నాడు విజయ్. నాకు పెళ్ళయి ఐదు సంవత్సరాలు అవుతుందిరా. నాకు బ్రహ్మాండంగా అమ్మాయిల గురించి తెలుసు. ఇప్పుడు చూడు, తను ఇటునుంచి రాదు, అటునుంచి వెళుతుంది అన్నాడు రవి. అందరూ మాధవి వంక చూశారు.
మాధవి అటు వెళ్ళట్లేదు రా, ఇటు వైపే వస్తుంది ప్రసాద్ ఆశ్చర్యంగా అన్నాడు. వస్తే వచ్చింది లేరా, ఇటు వచ్చినా మనందరినీ పలకరిస్తుంది, ఒక్క విజయ్ను తప్పించి అన్నాడు రవి. మాధవి దూరం నుంచి విజయ్ను చూసి, విజయ్ బాగున్నారా? ఎప్పుడు వచ్చారు? అని అడిగింది. అంతే, అక్కడ కూర్చుని జ్యూస్ తాగుతున్న అందరికీ పొలమారింది. అందరూ ఆశ్చర్యంగా మాధవి వంక చూశారు. కుమార్ మాధవి వంక చూసి, ఇన్ని రోజులనుంచి చూస్తున్న నాకే ఇది అర్థం కాలేదు. ఈ మూడు రోజులకే అర్థం చేసుకోవాలని అనుకోవడం వీళ్ల పొరపాటు. ఇంకా వీరికి మాధవి సంగతి తెలీదు. ఈ ఒక్కదానికే వీళ్లకి ఇలా చుక్కలు కనబడితే దీని తర్వాత నుంచి నేను ఎంత జాగ్రత్తగా ఉండాలో అనుకున్నాడు కుమార్. ఇంకా ఉంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో అందిస్తారని ఆశిస్తూ మీ ఎస్ బాను. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా Banu kathaluను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోకండి.
Thank you.